పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవదన్నారు బండ్ల గణేష్. అధికారం పోయిందని కేటీఆర్, హరీష్ ఆగం ఆగం అవుతున్నారని మండిపడ్డారు. తెలంగాణకు రాష్ట్రపతి, ప్రధాని వస్తే కేసీఆర్ కలవలేదని విమర్శించిన ఆయన మాజీ రాష్ట్రపతి వస్తే కూడా సీఎం రేవంత్ రెడ్డి కలిశారని గుర్తు చేశారు.
ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు? మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అయితే వాయమ్మనే వాయమ్మ ఆగం ఆగం చేస్తున్నారు సార్, పెండ పిసినట్టు పిస్తున్నారు. ఎందుకు సార్? ఆగండి, కొద్దిగా ఆగండి సార్, పిసుకకండి కొంతకాలం మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చేసుకోండి. జనం మోసపోయారా? ఎందుకు పోతారు సార్ జనం? జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్. మీ అందరికంటే, మన అందరికంటే జనం చాలా తెలివిగలవాళ్ళు, చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. ఈరోజు వాళ్ళకి అవసరం, దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలిస్తుంది. రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ మంత్రివర్గాన్ని చూసి. ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో, స్వతంత్ర హోదాతో ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు. వాళ్ళ వాక్